హాయ్ అందరికీ నమస్తే, welcome to మన ఊరు మన చరిత్ర. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లాలోని దామరచర్ల వద్ద నిర్మిస్తున్నటువంటి నాలుగు వేల మెగావాట్ల సామర్థ్యం గల థర్మల్ పవర్ ప్రాజెక్టు వద్ద ఉన్నాం. ఈ ప్రాజెక్టును దక్షిణ భారతదేశంలోనే రెండో అతిపెద్ద power project, super critical thermal project ఇది. దీనిని రెండు వేల పదిహేనో సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పదిహేడులో దీని యొక్క పనులు ప్రారంభించడం జరిగింది. వాస్తవానికి రెండు వేల ఇరవై ఒకటికి ఇది పూర్తిగా అందుబాటులోకి రావాల్సి ఉన్నా కూడా ఇప్పటికీ ప్రస్తుతం గత రెండు నెలల క్రితం ఇప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు యూనిట్లకు ప్రారంభించడం జరిగింది. అంటే మొత్తంగా ఈ ఐదు యూనిట్లు ఒక్కొక్క యూనిట్ ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యంతో మొత్తం నాలుగు వేల మెగావాట్ల సామర్థ్యంతో ఈ పవర్ ప్రాజెక్టు నిర్మితమవుతుంది. అయితే ప్రస్తుతానికి రెండు యూనిట్లు మాత్రమే దీని అందుబాటులోకి వచ్చినాయి. ఇంకా మూడు యూనిట్లు అందుబాటులోకి రావాల్సింది. దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల వ్యయంతో, ఎనిమిది బిలియన్ల వ్యయంతో నిర్మిస్తున్నటువంటి అతిపెద్ద భారీ ప్రాజెక్ట్ ఇది. దీనికోసం ప్రభుత్వం నల్గొండ జిల్లాలో ఇక్కడ దామరచర్ల వద్ద ఇరవై ఎనిమిది వేల ఎకరాలను భూసేకరణ చేసింది. అయితే ప్రస్తుతం మనం ఇక్కడ ఈ పవర్ ప్లాంట్ నుంచి విద్యుత్ తయారైన తర్వాత బొగ్గుతో, అంటే ఇది స్టార్టింగ్లో ప్రారంభంలో పెట్రోల్తో దీన్ని ప్రారంభించడం జరిగింది. అంటే ఎందుకంటే ఇక్కడికి పూర్తిగా ఆ బొగ్గును సప్లై చేయడానికి, బొగ్గు రవాణా చేయడానికి రైలు వ్యవస్థ అందుబాటులో లేకపోవడంతో, ఇంకా పూర్తిగా రైల్వే లైన్ అందుబాటులోకి రాకపోవడంతో స్టార్టింగ్లో ఇది పెట్రోల్తో ఇక్కడ పవర్ను జనరేట్ చేయడం జరిగింది. ప్రస్తుతం రైల్వే లైన్ కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు పూర్తిగా బొగ్గుతో ఇక్కడ పవర్ జనరేషన్ జరుగుతుంది. ఇక్కడ మన వెనకాల కనిపిస్తున్నది ఇక్కడ ఈ థర్మల్ పవర్ ప్లాంట్లో పవర్ జనరేట్ అయిన తర్వాత, కరెంటు తయారైన తర్వాత ఈ యొక్క బొగ్గు నుంచి వెలువడిన బూడిదని ఇక్కడ డంప్ చేసే ఒక డంపింగ్ యార్డ్ అనమాట. ఇక్కడ వందల ఎకరాల్లో ఈ దీన్ని చుట్టూ ఒక కట్టలాగా పోసి ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి భారీ పైప్ లైన్స్, ఇప్పుడు ఏదైతే మన వెనకాల ఇప్పుడు అక్కడ పవర్ ప్లాంట్ ఉందో ఆ పవర్ ప్లాంట్ నుంచి పెద్ద పెద్ద పైపులతో నీళ్లు మిక్స్ అయ్యి, వాటర్ మిక్స్ అయ్యి ఈ బూడిదంతా కూడా ఇక్కడ డంప్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మన వెనకాల ఒక నాలుగు పైపుల ద్వారా ఈ పెద్ద ఇక్కడ ఈ ప్లేస్లో దాదాపు ఒక వెయ్యి ఎకరాల వరకు ఇక్కడ ఆ స్థలాన్ని సేకరించడం జరిగింది.
ఈ పైప్ లైన్ ద్వారానే మనకి ప్రాజెక్టులో నుంచి వచ్చినటువంటి బూడిద మొత్తం కూడా డంపింగ్ యార్డ్కి వెళ్తుంది. అంటే మొత్తం ప్రస్తుతానికి రెండు యూనిట్ల నుంచి మాత్రమే పవర్ జనరేషన్ అవుతుంది. మొత్తం ఐదు యూనిట్ల నుంచి పవర్ జనరేషన్ అయిన తర్వాత దాని నుంచి వెలువడే ఫ్లై యాష్ మొత్తం కూడా ఈ పైప్ లైన్స్ ద్వారా దగ్గరలో అంటే ఒక కిలోమీటర్ దూరంలో ఏర్పాటు చేసినటువంటి డంపింగ్ యార్డ్కి వెళ్తుంది. పెద్ద పెద్ద పైప్ లైన్స్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డుకు ఈ వాటర్ మిక్స్ అయి వెళ్తుంది. ప్రస్తుతానికి మాత్రం మూడు పైప్స్ ద్వారా మాత్రమే ఈ ఫ్లై యాష్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ ఈ ఫ్లై యాష్ డంపింగ్ కోసం దాదాపుగా వెయ్యి ఎకరాల చుట్టూ ఒక కట్టలాగా పోసి ఒక చెరువులాగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మొత్తం ప్రాజెక్ట్ నుంచి వచ్చిన ఆ ఫ్లై యాష్ మొత్తం కూడా ఇక్కడ డంప్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ డంప్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి లారీల్లో సిమెంట్ ఫ్యాక్టరీస్కి వెళ్తుంది.
ఇది ఈ ప్రాజెక్టు యొక్క మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడి నుంచే ఇందులో పనిచేసే అధికారులు, ఇందులో పనిచేసే కార్మికులు లోపలికి వెళ్తుంటారు. ఈ ప్రాజెక్టును మొత్తం ఐదు యూనిట్లలో నిర్మిస్తున్నారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి పెద్ద పెద్ద ఈ సైలోస్నే బొగ్గు మండించడానికి ఉపయోగిస్తుంటారు. రామగుండం నుంచి తీసుకొచ్చినటువంటి బొగ్గును ఈ సైలోస్లో మండించడం ద్వారా ఇక్కడ మనకు విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. అక్కడ చివరిలో కనిపిస్తున్నటువంటి రెండు యూనిట్స్ ద్వారా మాత్రమే ప్రస్తుతం మనకు విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. గత నెలలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ రెండు యూనిట్లలో విద్యుత్ ఉత్పత్తిని ప్రారంభించి జాతికి అంకితం చేయడం జరిగింది. అదేవిధంగా గత నెలలో రామగుండం నుంచి ఇక్కడికి బొగ్గును తరలించే రైల్వే లైన్ను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, వారితో పాటు మంత్రులు కూడా ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మనకు కనిపిస్తున్న రిజర్వాయరే ఈ ప్రాజెక్టు యొక్క నీటి అవసరాలు తీర్చేందుకు అడవి దేవులపల్లి సమీపంలో ఉన్నటువంటి టైల్ పాండ్ ప్రాజెక్ట్ నుంచి ఆ బ్యాక్ వాటర్ నుంచి తరలించేందుకు ఇరవై రెండు కిలోమీటర్ల పైప్ లైన్ నిర్మాణం చేసి అక్కడి నుంచి ఈ రిజర్వాయర్ను నింపుతారు. ఒకసారి ఈ రిజర్వాయర్ను కనుక నింపినట్లయితే దాదాపు పది రోజులు ప్లాంట్ నీటి అవసరాలకు ఉపయోగపడుతుంది. మొదట్లో ఇరవై ఐదు వేల కోట్లతో దీన్ని పూర్తి చేయాలనుకున్న తర్వాత అదనంగా మరో ముప్పై వేల కోట్ల రూపాయలను ప్రభుత్వం దీన్ని కేటాయించింది. ఈ ప్రాజెక్టును రెండు వేల పదిహేనులో అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే రెండు వేల పదిహేడులో ఇక్కడ పనులు ప్రారంభించడం జరిగింది. మొత్తం రెండు వేల ఇరవై రెండులో దీని నుంచి ఉత్పత్తి ప్రారంభించాలని అనుకున్నా కూడా ప్రస్తుతానికి పనుల జాప్యం వల్ల రెండు యూనిట్లు మాత్రమే పూర్తయి వాటి నుంచి విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఇక ఈ ప్రాజెక్టును పూర్తి స్థాయిలో అందుబాటులోకి తేవడానికి మరికొద్ది నెలలు పట్టే అవకాశం ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఎట్టకేలకు మే లేదా ఈ రెండు వేల ఇరవై ఐదు మే జూన్లో దీన్ని అందుబాటులోకి తేవాలని చెప్పి ప్రయత్నిస్తుంది. ఈ ప్రాజెక్టును మొదట్లో బొగ్గు సదుపాయం లేకపోవడంతో, అంటే రైల్వే లైన్ అందుబాటులోకి రాకపోవడంతో ప్రారంభించే నాటికి పెట్రోల్తో పవర్ జనరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు పూర్తిగా రైల్వే లైన్ అందుబాటులోకి వచ్చింది. మొత్తం కూడా బొగ్గుతోనే ఇక్కడ జనరేషన్ అవుతుంది. ఇక్కడ కనిపిస్తున్న పైప్ లైన్ ద్వారా దాదాపు రెండు కిలోమీటర్ల దూరం ప్రాజెక్టు నుంచి రెండు కిలోమీటర్ల దూరం ఈ పైప్ లైన్ను నిర్మించి ఒక డంపింగ్ యార్డును నిర్మాణం చేయడం జరిగింది. అంటే ఇక్కడ తయారైన విద్యుత్తు ద్వారా ఈ బొగ్గుని కాల్చడం ద్వారా వచ్చేటటువంటి బూడిద మొత్తం కూడా ప్రాజెక్టు నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో నిర్మించిన ఈ డంపింగ్ యార్డుకు వెళ్తుంది. ఇక్కడ పెద్ద పెద్ద పైపుల ద్వారా ఆ రిజర్వాయర్ నుంచి, అడవిదేవులపల్లి రిజర్వాయర్ నుంచి వచ్చిన నీటి ద్వారా నీళ్లు మిక్స్ అయిపోయి ఆ బూడిద మొత్తం కూడా ఇక్కడ ఈ డంపింగ్ యార్డుకు వస్తుంది.
ఈ డంపింగ్ యార్డ్లో స్టోరేజ్ అయినటువంటి బూడిద మొత్తం కూడా మళ్ళీ కొద్ది రోజుల తర్వాత, అంటే ఈ నీటితో మిక్స్ అయి రావడం వల్ల నీరు మొత్తం కూడా భూమి లోపలికి ఇంకిపోయిన తర్వాత పైన ఈ బూడిద మాత్రమే ఉంటుంది. ఈ బూడిదను మళ్ళీ ఇక్కడి నుంచి లారీల ద్వారా సిమెంట్ ఫ్యాక్టరీస్కు సప్లై చేస్తుంటారు. ఎందుకంటే ప్రస్తుతం సిమెంట్ తయారయ్యే కంపెనీలు ఈ ఫ్లై యాష్ను సిమెంట్ తయారీలో వాడటం వలన ఈ బూడిదను మొత్తం కూడా ఇక్కడ నుంచి మళ్ళీ సిమెంట్ ఫ్యాక్టరీస్కి వెళ్తుంది. ఈ ప్రాజెక్టు కనుక పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చినట్లయితే తెలంగాణ విద్యుత్ అవసరాలు చాలా వరకు తీరే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.